నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, Housing Board Colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 4 తారీఖు, 12వ నెల, 2024.
బుధవారం.
బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మనము ఒక 26 నెలల కింద బండి అమ్మినాం. 2 సంవత్సరాలు అంటే 2022 10వ నెలల ఈ బండి అమ్మినామన్న. ఇది మేము మెదక్ అమ్మింటిమి. ఈ బండి అమ్మినాక ఏమైందంటే తమ్ముడు, ఎందుకంటే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. చాలా మందికి ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయని తెలియకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. దయచేసి ఈ వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయండి. దీని ద్వారా అందరికీ తెలిసిపోతుంది. కొంతమంది ఎవరన్నా చేసుకొని మిస్టేక్లు ఉంటే. ఏ ఊరు, ఏం పేరు?
ఉప్పులింగాపూర్, నా పేరు రాజశేఖర్.
ఉప్పులింగాపూర్ తమ్ముంది. మండల్ ఉప్పులింగాపూర్ విలేజ్, వెల్దుర్తి మండలం, మెదక్ జిల్లా ఈ తమ్ముంది. ఈ తమ్ముని పేరు రాజశేఖరు. మీ నాన్న పేరు?
నరసింహులు.
నరసింహులు. ఏం నరసింహులు? కడమంచి నరసింహులు ఇలా తండ్రి పేరు. అయితే ఈ బండి నా దగ్గర 2022 10వ నెలల వీళ్ళు బండి కొన్నారు. నేను సీసీలు తీసి ఇచ్చేసిన, వారం రోజుల లోపలనే సీసీలు ఇచ్చేసిన. వీళ్ళు ఏం చేసిరంటే, ఇక పేపర్ వచ్చినాయి కదా అని చెప్పి వీళ్ళు ఆ పేపర్ తీసుకొని పోయి డైరెక్ట్ బీరువాలో పెట్టేసుకురు, బండి నడిపించుకురు అట్లనే. ఇక వాళ్ళు కొన్ని రోజులు నడిపించుకురు, కొన్ని రోజులు పక్క పెట్టిరు. దాని ద్వారా ఇక లోన్ గిట్ల ఏం లేకుండే, ఇక నడిచినప్పుడు కిరాయిలు వచ్చినప్పుడు తీసిరు, లేనప్పుడు ఇంటికాడ పక్క పెట్టుకురు. అయితే ఇది పోయిన నెలల ఈ బండి RTO పట్టుకున్నారు దీన్ని, వాళ్ళ మెదక్ డిస్టిక్లోనే RTO పట్టుకుండు. అప్పుడు దాని డాటా తీస్తే ఏముంది, మేము సీసీలు తీసిన నుంచి అప్పటి నుంచి మొన్నటి వరకు దానికి ట్యాక్సీ కట్టలేరు, ఇన్సూరెన్స్ లేదు, ప్లస్ ఫిట్నెస్ లేదు, పొల్యూషన్ లేదు, ఏమీ లేదు. వీళ్ళు అట్లనే కిరాయి నడపంగా నువ్వే నీతోనే దొరికిందా బండి? ఇగో ఈ తమ్ముడు ఆయన RTO పట్టేసిండు, కేసు రాసిండు, పంపించేసిండు. అయితే ఈ బండికి ఇప్పుడు సీసీలు క్యాన్సిల్ చేయాలి, ఆడ ట్రాన్స్ఫర్ కాలే, ఫిట్నెస్ లేదు. ఇక అప్పుడు మళ్ళీ మాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా బండి పట్టుకుర్రు అంటే ఆడ చేయించుకోరు తమ్మి అంటే వాళ్ళు ఏమన్నా అంటే సీసీలు వచ్చినాయి ఉన్నాయి, ఇప్పుడు ఈడ కాదు, ఫిట్నెస్ చేయించుకొని వస్తే అప్పుడు మేము ఈడ ట్రాన్స్ఫర్ చేస్తామని వాళ్ళు చెప్పంగానే ఇక ఈ తమ్ముడు నాకు ఫోన్ చేస్తే, సరే దా తమ్మి మరి ఈడ మాట్లాడదామని చెప్తే, ఈడికి వచ్చి ఈడ లెటర్ రాపించుకొని పోయి మళ్ళా మెదక్ RTO ఆఫీస్లోనే డీడీ తీసి ఆడ చాలాన్ కట్టేసి టాక్సీ ఎంత వచ్చింది తమ్మి టాక్సీ?
35,000 ట్యాక్స్ వచ్చేసింది. ఫైన్ ఎంత వచ్చింది మొత్తం?
మొత్తం
ఎంత లాగని చెప్పు.
80,000 వచ్చింది మొత్తం.
మొత్తము 2 సంవత్సరాల ఇంచుమించు 26 నెలలకు ఫిట్నెస్, ట్యాక్సీ, ఇన్సూరెన్స్కు, పొల్యూషన్కి ఇవన్నిటికీ ప్లస్ సీసీలు కొట్టిన నుంచి 26 నెలల నుంచి సీసీలకు ఫైన్లు మొత్తం కలిపితే ఇంచుమించు 80,000 ఖర్చు వచ్చింది తమ్మునికి. నువ్వే కట్టుకున్నావా?
మేమే కట్టు మేమే కట్టుకున్నాం.
ఈ బండి ఓనర్ కట్టిందా? అది ఈ బండి అయితే ఎవరైతే అప్పుడు అమ్మిరో, నేను అమ్మినో, నాకు ఆ ఓనర్ అమ్మిండో, ఆ ఓనర్ ఉన్నట్లా ఇంకా చాలా తక్కువైనాయి మీకు.
తక్కువైంది.
మళ్ళీ ఆ ఓనర్కు రిక్వెస్ట్ చేస్తే ఆయన కమ్సే కమ్ ఒక 4-5 సార్లు మెదక్ RTO ఆఫీస్కి పోయి ఆయన సైన్ చేసిండు. అప్పుడు ఆయనే పోయి డీడీ కట్టేస్తే అప్పుడు వాళ్ళు లెటర్ ఇచ్చిర్రు. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఆ ఓనర్ కొంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయించి మళ్ళీ సీసీలు తీపిచ్చి ఈరోజు బండి తీసుకోపోయేదానికి వస్తుండు. ఆ బండి పట్టుకుండు తెల్లారి నుంచే బండి మళ్ళా ఫైనాన్స్ పంపించగానే బండి ఏది తీసుకొచ్చినావు తమ్మి?
కామారెడ్డి తీసుకొచ్చాం.
ఈడ తీసుకొచ్చి పెడితే బండి పెట్టి పోయినంటే అది మొత్తం క్లియర్ అయ్యేదాకా ఇయ్యాల వాళ్ళ డాడీ పండి ట్రాన్స్ఫర్ అయ్యేదాకా ఈ బండి ఓనరు అన్న నేను బండి ఇయ్యా అని చెప్తే బండి ఈయనే పెట్టేసి పోయారు. ఇద్దరు పొత్తుల నాతోనే ఉంది బండి. ఈరోజు బండి తీసుకొని పోతుండు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది కొంతమంది బండ్లు కొంటారు, ఈ ఒరిజినల్ సీసీలు తీయగానే తెలియక ఏం చేస్తారు, అవి బీరువాలో పెట్టుకుంటారు. దాని ద్వారా మనకు ఫైన్ వస్తుంది, మళ్ళీ మనం పోయినాడు అన్నది అవి మర్చిపోయి అవి బీరువాలోనే ఉంటాయి, ఒరిజినల్ మనతోనే ఉన్నాయి కదా, బండి మనతోనే ఉంది కదా అనుకుంటారు. ఇవాళ పరిస్థితి చూడు, ఆయన సీసీ ఇచ్చిన తెల్లారి ఆయన పోయి బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటే కేవలం 2,000ల పని అయిపోయేది. మళ్ళీ సంవత్సరం కాగానే ఫిట్నెస్ చేసుకుంటే అదొక 2,000, ఇన్సూరెన్స్ కట్టుకుంటే థర్డ్ పార్టీ కట్టుకున్నా కూడా తక్కువలా తక్కువలా థర్డ్ పార్టీ కట్టుకున్నా కూడా మొత్తం కలిపి నాకు 10,000ల పని అయిపోయేది. మళ్ళీ ఎవ్వలతోటి మాట పడకుండా ఎక్కడ ప్రాబ్లం కాకుండా తిరిగేది. ఇప్పుడు చూడు ఇవాళ పరిస్థితి 80,000. ఈ బండి కొన్నది నా తడ 26 నెలల కిందట, 2 సంవత్సరాల కిందట నా తడ కొన్నది 1,60,000 చిల్లరకి ఈ బండి కొన్నాడు. ఇవాళ ఆయనకు ఫైన్ వచ్చేసి 80,000, అక్షరాల 80,000 వచ్చిందా?
80,000 వచ్చింది.
80,000 కట్టుకురు వీళ్ళు. దయచేసి మీరు కూడా ఎవరన్నా ఎవరితోనన్నా కొన్నా కూడా మీరు సీసీలు వచ్చినాయి కదా అని చెప్పి మర్చిపోయి అట్లనే పెట్టుకుంటే ఈ వీడియో చూసైనా అవి తను ట్రాన్స్ఫర్ చేసుకోరి. ఆ ఫైను మన ఎమ్మెల్యే చెప్తున్నావు, మంత్రి చెప్తున్నావు, సీఎం చెప్తున్నావు, ఏ ఆఫీసరు నేను ఆఫీసర్ కొడుకు అని ఇట్లా తిరిగినా కూడా అవన్నీ ఏం రూల్స్ పనిచేయి. ఆర్టీఓ సార్కి ఒక్కసారి దొరికినామంటే వాళ్ళు ఎవ్వరు చెప్పినా అలా మాటినరు. రూల్స్ రూల్సే ఉంటుంది కాబట్టి దయచేసి మీరు వాళ్ళతోనన్నా మీరు గిట్లనే బండ్లు కొని సీసీలు పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోరి. ఆ ఫిట్నెస్ మాత్రం ఖచ్చితంగా ఉంచుకోరు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం అయిందనుకో, ఇగో ఇట్లాంటి ఇష్యూలు వచ్చినప్పుడు మనము కోలుకోలేని దెబ్బలా పడిపోతాం. కాబట్టి అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఈయన బండి ఫిట్నెస్ చేసుకుంటూ ఇక్కడనే ఇట్నే అది ఫైన్ కూడా మళ్ళీ ఆడ క్యాన్సల్ ఎన్ఓసీలు మేము వాడలేదు, సారీ సీసీలు మేము వాడలేదు అని చెప్పి ఆడ లెటర్ రాపించుకొని వచ్చి ఈడ కట్టుకొని మళ్ళీ దాని ద్వారా ఒక 5-6 వేలు సేఫ్ అయినాయి ఈ తమ్మునికి. ఆ ఓనర్ మంచోడే అచ్చుట్లా ఇప్పుడు ఈయనకు దగ్గర దగ్గర ఒక 10-12 వేలు సేఫ్లు ఉండు, లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చేది. దయచేసి ఎవరన్నా మీరు సీసీలు వచ్చినాయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోరన్న. అందుకే ఈ వీడియో తీసి చెప్తున్నా. ఈ వీడియో ద్వారా నలుగురికి షేర్ చేస్తారని చెప్పి నేను కూడా తెలుసుకుంటున్నాను. సరే తమ్ముడు, ఇక్కడ నుంచి అయినా ఇప్పుడు మళ్ళా 31కు మళ్ళా ట్యాక్సీ కట్టుకో ఇక. ఇప్పుడు ఇక అయిపోతుంది ఈ నెలకు. 31st అంటే 1 తారీఖు మళ్ళీ ట్యాక్సీ కట్టుకో ఇక, సరేనా? మర్చిపోకు, ఓకేనా? Thank you తమ్ముడు. వెళ్ళేమో మరి. ఇప్పుడు బండి స్టార్ట్ ఉందా? ఒకసారి ఆన్ కొట్టు, లైట్ లైట్.
తీసేస్తున్నా.
ఇగో ఇది, ఇగో బండి స్టార్ట్ మీదనే వీడియో ఇస్తున్నాము. ఇప్పుడు బండి తమ్ముడు బయటకి తీసుకొని పోతాం. ఇట్లా ఉన్నదిగా, ఇట్లా. ఈ బండి ఈడ పెట్టి నుంచి మేమన్నా చేంజ్ చేసినామా? బరాబరే ఉందా?
బరాబరే ఉందా?
బరాబరే ఉందా?
ఉన్న బండి అట్లా.
అట్లనే ఉందా? మళ్ళీ రేపు పొద్దుగాల ఏమైనాక అయ్యో ఇది పోయింది అది పోయింది అని మాత్రం నన్ను అనొద్దు. ఓకేనా?
ఉన్న బండి అట్లా ఉంది.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే, మెల్లవో తమ్ముడు. నైట్ అయిందా? టైం ఎంత అయింది ఇప్పుడు? అయ్యో, నా ఛార్జింగ్ అయిపోయింది.
7 గంటల ప్రాంతంలో.
పావు తక్కువ 7 అవుతుంది. సాయంత్రం పావు తక్కువ 7 గంటలకు తమ్ముడు బయలుదేరుతుంది. ఓకేనా? మెల్లవో.